పెన్షనర్స్కి ముఖ్య ప్రకటన, రిటైర్మెంట్ రెండు చెల్లింపు అనే ఒక సంచలన బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, పదవీ విరమణ పొందిన ఉద్యోగులకి పెన్షనర్స్కి ఆర్థిక బకాయిల విడుదల పట్ల ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్ బకాయిలు మొత్తం చెల్లింపునకు సంబంధించి ప్రభుత్వం అయితే సన్నద్ధమైంది. సో ముఖ్యంగా ఈ విషయంపై మనకి పెన్షనర్స్ అయితే హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా డిఏ, అదేవిధంగా ఐఆర్ ఈ రెండు కూడా మనకి ఇవ్వాల్సి అయితే ఉంది. డిఏకి సంబంధించి పెన్షనర్స్కి ఉద్యోగులకి ఇరవై వేల కోట్ల కరువు భత్యం బకాయిలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో సరెండర్ లీవ్లు, పీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు, మెడికల్ బిల్లులు తదితర అంశాలపై మనకి అసెంబ్లీలో చర్చ జరగాలని చెప్పి కూడా మనకి ప్రభుత్వానికి చెప్పినట్టుగా సమాచారం చూస్తున్నాం. సో మొత్తంగా మరో గుడ్ న్యూస్ ఏంటంటే రిటైర్మెంట్ గ్రాట్యుటీ అనేది పూర్తిగా ట్యాక్స్ లేకుండా మనకి ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకి ట్యా మనకి ఈ యొక్క గ్రాట్యుటీ అనేటువంటి పెంచడమే జరిగింది. చూడొచ్చు, దీనికి సంబంధించి మనకి Department of Pension and Pensioners Welfare oh circular అయితే జారీ చేసింది. మొత్తంగా గుడ్ న్యూస్ అయితే మనకి రావడమే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day all.